మరి జ్ఞానాన్ని దేంతో గుర్తిస్తాం? గుర్తించుట దేంతో గుర్తిస్తాం? లక్షణావృత్తితో. అంటే లక్షణాలతో జ్ఞానాన్ని గుర్తించేస్తాం. రాగద్వేషాలు కూడా లక్షణాలేగా, గుణాలన్నా లక్షణాలన్నా ధర్మాలన్నా పేర్లు మారినాయి కానీ అన్నీ నేనేగా. నేనున్నాను, నా ధర్మం ఏంటి? నేనున్నాను, నా లక్షణం ఏంటి? నేనున్నాను, నా గుణం ఏంటి? మంచి చెడు గుణం, పాపం పుణ్యం, మంచి చెడు, పరిశీలన, అవగాహన, అవగతం చేసుకోవటం, ఇవన్నీ నువ్వేగా. నీ దేహాన్ని ఎన్నిసార్లు ఎన్ని కోట్లు ఎప్పుడు కూడా కన్ను మూసినా కన్ను తెరిచినా లోపల బయట అవయవాలు ఉన్నాయని నీకు అవగాహన ఉందిగా. అవయవాలు ఉన్నాయా లేదు పట్ట చీటి బయట పేగులు తీసి చూడాల్సిన అవసరం లేదుగా. అలా ఆహారం జీర్ణం అవుతుందా లేదని చెప్పి నోటికి ఆహారాన్ని శుభ్రం తాగి పడుకున్నారు. పొద్దున్న చెప్పి విరేచన, విరేచన ఎలా తయారైంది అని చెప్పి నోరు పగలిచి కింద దాన్ని తీసి ప్రతి సెకండ్ టెక్నాలజీ పెట్టుకుని లోపల జీర్ణం అవుతుంది అని ఎవరైనా చెబుతాడా? ఈ పనిముట్లు అవసరమా? అవసరం లేదు. కానీ ఏంటి? పృథ్వీ ఉన్నది. పృథ్వీ అంటే భూమాత, భూమాత అంటే ప్రకృతి, ప్రకృతి ఉంది. సమస్త వనరులతో, వనరులు అంటే ఏంటి? భూమిలో పుట్టి పెరిగి లయించే జీవులు, ప్రాణికోటి, ఫంగస్, అన్ని జాతులతో అన్ని ప్రాణికోటిలతో మానవ జాతి కూడా ఉన్నది. అంటే భూమిలో పుట్టి పెరిగి లయించే అన్నిటికీ కూడా కావాల్సిన వనరులన్నీ వృక్షానికి కావాల్సిన వృక్షంగా ఉన్నాయి, జంతువులు కావాల్సిన జంతువులకు ఉంది, ప్రాణులు కావాల్సిన ప్రాణులు ఉన్నాయి, మానవులు కావాల్సిన మానవుడికి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవి పరస్పరం పంచుకుంటాయి, ఒకటి ఒకటి చంపుకుంటే తింటాయి, ప్రేమతో ఉంటాయి. అన్నీ సహజంగా జరిగిపోతుందిగా. సహజంగా జరిగిపోతున్నప్పుడు నేను ఎవడను, నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా స్వరూపం ఏంటి, నేనంటే ఏంటి, నేనంటే జ్ఞానం ఏంటి, నేను జ్ఞానం ఏంటి, దేహ జ్ఞానం ఏంటి, కన్ను జ్ఞానం ఏంటి, ముక్కు జ్ఞానం ఏంటి, నోరు జ్ఞానం ఏంటి, వాసన జ్ఞానం ఏంటి, తల జ్ఞానం ఏంటి, హార్ట్ జ్ఞానం ఏంటి, కిడ్నీస్ జ్ఞానం ఏంటి, ఇన్ని రకాలుగా జ్ఞానంగా ఉన్నప్పుడు ఏమైంది? దాన్ని ఉపయోగించడం జరుగుతుంది దేహ రక్షణ నిమిత్తం అని మాత్రమే అవగాహన చేసుకోండి.